UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
So ఈ సీజన్ ఎలా వెళ్తుందో మీకు ఆల్రెడీ తెలుసు. బట్ ఒక అన్ఫెయిర్ ఎలిమినేషన్ అని కొంతమంది అంటున్నారు. సో బెజవాడ బేబక్క గారు అయితే మనతో పాటు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం కొంచెం. హాయ్.
అన్ఫేర్ ఎలిమినేషన్ అన్నారు కదా, అన్ఫేర్ ఇంటర్వ్యూ ఇస్తాం మీకు. అందుకని మీరు అడిగే క్వశ్చన్కి ఏది సరైన సమాధానం నేను చెప్పను, అన్ఫేర్ గా ఉంటాయి నా సమాధానం.
అయితే నేను ఆన్సర్ రాని క్వశ్చన్ వేస్తాను. అయితే
నేను అప్పుడు ఇంకా భయంకరంగా బీభత్సంగా మీకు అసలు అర్థం కాని సమాధానాలు ఇంకో ప్రపంచంలోంచి ఎత్తుక్కోవాలి, అలాంటి సమాధానం ఇస్తా.
అప్పుడు ఖచ్చితంగా ఇంటర్వ్యూ అవ్వదని అర్థమైపోతుంది.
ఒట్టు. అప్పుడే బాగుంటది. ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ లాగా ఉంటే బాగోదు. ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ లా లేదేంటి, అదే ఇప్పుడు ట్రెండింగ్ ఉంది. సీరియస్ గా వేసే క్వశ్చన్ల కన్నా
ఇలా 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 కూడా మీరు అనుకున్నారు కదా అసలు ఫస్ట్ వస్తాననేసి.
ఇలాగే చేద్దాం, అందుకే వెరైటీగా వచ్చా.
సరే, ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు నాకు ఒక అదే
ఆల్రెడీ వెళ్ళాము, ఇప్పుడు ఇంటర్వ్యూలోనే ఉన్నాం. ఏ అమ్మా రోలింగ్ కాదమ్మా, నువ్వు ఆ ఫోన్ లో ఉన్న శ్రద్ధ మీరు కెమెరాలో చూపించరా, రోలింగ్ ఏనమ్మా.
ఓకే ఓకే
ఆయన కొడతానమ్మా.
కొట్టినాకే ఉంది. సరే, అంటే సోషల్ మీడియాలో బాగా ఇప్పుడు వైరల్ ఏమవుతుందంటే మీరు Big Boss నుండి ఎందుకు వచ్చేసారని వైరల్ అవ్వట్లే, మీ వాచ్ మీద పడ్డారు ఎక్కువ.
అవునా అమ్మా, అందుకని ఎప్పుడు వేసుకునే ఉంటున్నా.
సో అవును, సుమన్ టీవీలో గట్టిగా చెప్పారు కదా.
అది ఎప్పుడైతే అది వైరల్ అయిన దగ్గర నుంచి ఎక్కడ దొంగలు పడతారో నాకు భయంగా ఉందండి.
ఏంటి వాచ్ చరిత్ర ఏంటి అసలు?
సెక్యూరిటీ పెట్టుకుందాం అనుకున్నా. చెప్పండి ఇప్పుడు ఏంటి కాస్ట్ ఎంతనా, అసలు వాచ్ చరిత్ర ఏంటన్నా?
ఆ వాచ్ చరిత్ర కావాలి ఫస్ట్.
అసలు ఈ వాచ్ యూనిక్ వాచ్, కస్టమైజ్ చేయించిన వాచ్, వరల్డ్ లో నా దగ్గర మాత్రమే ఉంది ఇది.
ఓకే,
ప్రపంచంలో ఈ వాచ్ నాకు మాత్రమే వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేశారు. కాబట్టి చూడండి, జాగ్రత్తగా ఇచ్చేయండి.
సో ఈ వాచ్ మళ్ళీ జాగ్రత్తగా ఇచ్చేస్తా, అంత వాల్యూ మేము కూడా మోయలేము. సో చాలా జాగ్రత్తగానే ఉంది. బట్ ఆ కాస్ట్ ఇప్పుడు చెప్తారు కాస్ట్.
ఇది 190 కోట్లు. నిజమండి, ఒట్టు.
సో 190 కోట్లు పెట్టుకున్న మీరు Big Boss కి అది 50 లక్షలు, 50 లక్షల కోసం ఎందుకు వెళ్ళారు?
50 లక్షలా అంటే అది డబ్బుల కోసం లేదు. ఎంత 190 కోట్లు వాచ్ చేసుకున్నా మీకు నేను తెలవదు కదా అంతకుముందు.
జాగ్రత్తగా మీది 190 కోట్లు.
జాగ్రత్త. ఎందుకు 190 కోట్లు అని కూడా అడగరా? వాళ్ళకేమో వాళ్ళు చెప్పినప్పుడు అన్నీ ఏమో బాగా విపులంగా అడిగారు, దేనికన్నీ నన్ను అడగరా?
ఇప్పుడు ఒక్కొక్క దానికి వివరించాలి, ఎందుకంటే చూస్తే బంగారం పోత అనిపిస్తుంది మనకన్నా.
బంగారం కాదు, బంగారం పోతా కాదు, బంగారం కాదు, ఇది ఒక ప్రత్యేకమైన మెటల్.
ఓకే,
ఓన్లీ మార్స్ లో మాత్రం, ఆహా అక్కడ మార్స్ చెప్పా కదా, జూపిటర్ లో మాత్రమే దొరుకుతుంది.
జూపిటర్.
జూపిటర్ ఎప్పుడైనా వెళ్ళారా?
ఓకే, మార్స్ కన్నా ఎక్కువే కదా.
ఎవరు వెళ్ళా, మార్స్ మీదకి అడుగు పెట్టారు తెలుసు కదా.
ఎల్లా
జూపిటర్ మీద నా వాచ్ కోసం మెటీరియల్ తెప్పించారు
ఆ వెళ్ళిన వ్యక్తి ఎవరు?
వాళ్ళే.
తాతగారా?
లేదు లేదు వాళ్ళే, కంపెనీ వాళ్ళు.
ఓకే, కాదు ఇలాంటి అరుదైన వస్తువులు
పాపం ప్రైవేట్ జెట్ లాగా, రాజేష్ గారు ప్రైవేట్ జెట్ లాగా ప్రైవేట్ రాకెట్ పంపించారు.
ప్రైవేట్దే
వీనస్ అని నేను చెప్పింది, వీనసేగా
మర్చి Okay, Venus.
మార్స్ కాదు, Venus. Venus.
Okay, so Mars మీద ప్రతి ఒక్కరు వెళ్ళిపోతానని వీనస్కి కాదు.
వీనస్
ఇలాంటి అరుదైన జాతులన్నీ మీ దగ్గరే దొరుకుతాయా?
నా దగ్గరే ఉంటాయి.
సో పిల్లి 1000 కోట్లు, ఇది ఒక ఎంత మళ్ళీ మర్చిపోయా, 190 కోట్లు.
నా పిల్లి కూడా చెప్పాను కదా, 1000 కోట్లు. ఎంత అన్నాను ఇందాక? 190 కోట్ల, 180 కోట్లు. అది 190 అయితే అది ఫిక్స్ అవ్వండి.
ఇదే ఫిక్స్ అవుదా?
ఇది ఫిక్స్ అవుదాం, ఫిక్స్ అవ్వండి.
190 కోట్లు.
ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పిచ్చెక్కిపోవాలి. 190 కోట్లు వాచ్ చేసుకుని ఈవిడ అద్దింట్లో ఉంటూ చిరిగిపోయిన సోఫాలు వేసుకుని ఎలా, హౌ, వాళ్ళకి అర్థం కాదు ఏంది ఏంది చిత్రం విచిత్రం అని.
సో అద్దిల్లా ఇది ఓన్ హౌస్ అనుకున్నా.
లేదు లేదు, నాకు సింప్లిసిటీ ఇష్టం, ఏదైనా సింపుల్ గా ఉండాలి.
మరి అన్ని కోట్లకు ఉన్న మీకు ఎందుకు ఓన్ హౌస్ లేదు?
వేల కోట్లు ఉన్నా అది చూపించాలా? ఇప్పుడు మీకు ఎన్నో కోట్లు ఉన్నాయి చూపిస్తున్నారా?
లేదు లేదు, అసలు చిరిగిపోయిన కోటి కూడా లేదు మీకు.
అది చూపించకూడదు.
చిరిగిపోయిన సోఫా అయినా ఉంది ఇంకా.
అందుకని ఫోన్లు ఇన్కమ్ ట్యాక్స్ అనుకుంటా, నిన్నటి నుంచి ఫోన్లు వస్తున్నాయి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.